University of Knowledge Technologies Basara triple I T Basara మరియు మహబూబ్ నగర్ ట్రిపుల్ IT సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ ఈరోజు ఆ, రిలీజ్ చేయడం జరిగింది ఆ, ఇది సిక్స్ ఇయర్ ఇంటిగ్రేటెడ్ బీటెక్ ప్రోగ్రామ్కు academic year twenty twenty five twenty సిక్స్కు సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈరోజు విడుదల చేయడం జరిగింది అప్లికేషన్స్ ఆన్లైన్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది క్యాండిడేట్స్ ఈ అప్లికేషన్కు డేటు ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆ, వెబ్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి ఆ, డేటు స్టార్టింగ్ డేట్ ఇవ్వడం జరిగింది అట్లాగే last date for receiving the application is twenty first June twenty twenty five ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్గా డిక్లేర్ చేయడం జరిగింది ఆ, దీని తర్వాత ఆ, ఎవరైతే పిహెచ్ కానీ క్యాప్ ఎన్సిసి స్పోర్ట్స్ కోటా కింద అప్లికేషన్స్ పెట్టుకునే వాళ్ళకి ట్వంటీ ఫిఫ్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది ఆ, ఈ ప్రొవిజనల్ లిస్ట్ వన్స్ అప్లికేషన్స్ అన్నీ అయిన తర్వాత as per the procedure as per the G Os and రిజర్వేషన్స్కి సంబంధించినటువంటి విషయాలకు tentative selection list fourth July twenty twenty ఫైవ్న విడుదల చేయడం జరుగుతుంది అలాగే phase one counselling certificate verification ఇతర విషయాలకు సంబంధించింది సెవెంత్ జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదుగా పరిగణించబడింది ఇది tentative schedule so application start అయ్యే డేటు ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు అప్లికేషన్స్ యొక్క ముగింపు ఆ, తేదీ ఇరవై ఒకటి జూను రెండు వేల ఇరవై ఐదుగా ఉంటుంది ఆ, ఈ అప్లికేషన్స్కి టిఎస్ ఆన్లైన్ సర్వీస్ ద్వారా క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు అలాగే విద్యార్థి ఎనీ క్యాండిడేటు ఒకసారి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి చేయాల్సి ఉంటుంది ఇన్ కేసు ఒకసారి కంటే ఎక్కువ దఫాలుగా కూడా ఒకవేళ అప్లై చేసి ఉంటే లేటెస్ట్ అప్లికేషన్ ఏదైతే ఉంటుందో అదే అడ్మిషన్కి సంబంధించిన ప్రక్రియకు పరిగణించబడడం అనేది ఆ, జరుగుతుంది తర్వాత పిహెచ్ క్యాప్ ఎన్సీసీకి సంబంధించినటువంటి అభ్యర్థులు మాత్రం వాళ్ళు హార్డ్ కాపీ కూడా convener UG admissions twenty twenty five twenty six R G U K T Basar Nirmal district ఈ అడ్రస్కు ఫిజికల్గా హార్డ్ కాపీ త్రూ పోస్ట్ పంపించాల్సి ఉంటుంది దాని ఎన్వలప్ మీద application for UG admissions twenty twenty five R G U K T Basara అని హైలైట్ చేస్తూ ఆ అప్లికేషన్స్ పంపించాల్సి ఉంటుంది అలాగే దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ ప్రక్రియ ఏదైతే గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి రిజర్వేషన్ సంబంధించిన జీవోలు కానీ అడ్మిషన్ సంబంధించినటువంటి సెలక్షన్ క్రైటీరియా జీవోలకు అనుబంధించి వాటి ప్రకారమే ఈ అడ్మిషన్స్ ప్రక్రియ అనేది నిర్వహించడం జరుగుతుంది నమస్తే.